సచివాలయం చైర్మన్ అయినటువంటి పంచాయతీ సెక్రటరీ లాగిన్ నుండి మండల్ లెవెల్కి టీంని ఎలా సెలెక్ట్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా లాగిన్ ఓపెన్ చేసి గేమ్స్ అనే ట్యాబ్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే అందులో నెక్స్ట్ లెవెల్ టీమ్ అనే ఆప్షన్ అనేది కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఏ ఏ గేమ్స్ ఉన్నాయో ఆ గేమ్స్కి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతుంది. Both male team and female team. ఇక్కడ చూసినట్లయితే మేల్లో ఉండేటువంటి క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్. అలాగే ఫిమేల్ టీంలో ఉండేటువంటి ఆ ఐదు ఏవైతే గేమ్స్ ఉన్నాయో ఆ గేమ్స్ సంబంధించినటువంటి గేమ్స్ అనేవి ఓపెన్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏదైనా మనం ఏ గేమ్ని అయితే టీం రిఫర్ చేయాలనుకుంటున్నామో ఆ గేమ్లో చూసి అక్కడ యాడ్ అంటే ప్లస్ సింబల్ అనేది కనిపిస్తుంది. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయగానే మనకి ఎంతమంది అయితే ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ అయి ఉన్నారో వాళ్ళ నేమ్స్ టోటల్గా కనిపిస్తుంది. ఎవరినైతే మనం యాడ్ చేయాలనుకుంటున్నామో రైట్ సైడ్ కార్నర్లో ప్లస్ అనే బటన్ ఉంటుంది. ప్లస్ అనే బటన్ మీద క్లిక్ చేసి క్లోజ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. అలా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పర్సన్ని యాడ్ చేసి టిక్ సింబల్ మీద టిక్ చేయాలి ఫైనల్ అప్రూవ్ కోసం. Thank you.